హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక అల్లు అర్జున్ ఇంట తీవ్ర విషాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మెగా అల్లు ఫ్యామిలీలో తీవ్ర విషాదం నెలకొంది. హీరో అల్లు అర్జున్ నానమ్మ, అల్లు అరవింద్ అమ్మ, అల్లు రామలింగయ్య గారి భార్య అల్లు కనకరత్నమ్మ ఇక లేరు. ఇక వృద్ధాప్య కారణంగా అర్ధరాత్రి సమయంలో ఆమె తుదిశ్వాస విడిచారు. మధ్యాహ్నం తర్వాత కోకాపేటలో ఆమె అంత్యక్రియలు నిర్వహించనున్నారు. అయితే రామ్ చరణ్ మైసూర్ నుంచి, బన్నీ ముంబై నుంచి మధ్యాహ్నానికి చేరుకోనున్నారు. అంత్యక్రియలకు అరవింద్, చిరంజీవి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. నేడు జనసేన బహిరంగ సభ కూడా వైజాగ్లో ఉంది. ఇక ఈ క్రమంలో పవన్, నాగబాబులు వైజాగ్ ఆదివారం వచ్చి అల్లు కుటుంబాన్ని కలిసి సంతాపం తెలియజేసే అవకాశం కూడా ఉంది. అయితే కనకరత్నమ్మ అల్లు అర్జున్కు నానమ్మ కాగా రామ్ చరణ్కు అమ్మమ్మ అవుతుంది. కనకరత్నమ్మ మరణ వార్త తెలిసిన తర్వాత బంధుమిత్రులు, సినీ ప్రముఖులు అల్లు కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నారు. కనకరత్నమ్మ గత కొంతకాలం నుంచి వయోభారంతో బాధపడుతున్నారు. ఇటీవల ఆరోగ్యం క్షీణించడంతో ఆసుపత్రిలో కూడా చేరినట్లు సమాచారం.